జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ పార్టీ మీటింగ్లో పబ్లిక్గా ఓపెన్ డయాస్ మీద నుండే ఒకసారి చేసినటువంటి కమెంట్స్ గుర్తున్నాయా మీకు? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఘోర పరాభవం తర్వాత ఒక ఉన్నత స్థాయి అధికారిగా పనిచేసిన ఒక ఆయన నా దగ్గరకు వచ్చి నాకు ఇలా చేయాలి, అలా చేయాలి, ఇట్లా చేద్దాం, అట్లా చేద్దాం అని చెప్పి సలహాలు ఇస్తున్నాడు. ఆయన ఉన్నత స్థానంలో పనిచేశాను అని చెప్పి ఆయన ఫీలింగ్ కావచ్చు, కానీ నాకు ప్రధాని నరేంద్ర మోదీ గారి దగ్గర నుంచి గుర్తింపు ఉంది, అమిత్ షా దగ్గర నుంచి గుర్తింపు ఉంది, నేను ఫోన్ చేస్తే ఒక ఫోన్ కాల్లో వాళ్ళు అందుబాటులో ఉంటారు, అంత పెద్ద పెద్ద మనుషులే నన్ను గుర్తిస్తే ఈయన వచ్చి నాకు అట్లా చేద్దాం ఇట్లా చేద్దాం అని చెప్పి సలహాలు ఇస్తాడా అని చెప్పి పవన్ కళ్యాణ్ చేసిన కమెంట్స్ గుర్తున్నాయా మాజీ సిబిఐ జేడి లక్ష్మీనారాయణ గారి గురించి? సో ఆయన సలహాలు ఇస్తే ఈయన ఆయన సలహాలు ఇస్తే నేనేం తీసుకోవడం అన్నది కదా అక్కడ పవన్ కళ్యాణ్ మెంటాలిటీ. సో లక్ష్మీనారాయణ గారు బయటకు వెళ్ళిపోయారు, ఇప్పుడు పార్టీ పెట్టారు. ఆ ఎపిసోడ్ పక్కన పెడితే ఇన్ ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడు, అది కూడా ప్రజాస్వామ్య దేశంలో ఓపెన్ డయాస్ మీద చెయ్యకూడనటువంటి కమెంట్స్ ఇవి. మీరు ఎవరైనా ఇంకా సలహాలు ఇవ్వండి, సూచనలు ఇవ్వండి అని చెప్పి ఎవరైనా అటువంటి అటువంటి పిలిపిస్తారు. అవి తీసుకుంటారో లేదో వాళ్ళ ఇష్టం, లోపల వాళ్ళ ఆలోచనలు ఎలాగైనా ఉండనియండి, బయటకి ఈ విధంగా నటించనన్నా నటిస్తారు. కానీ పవన్ కళ్యాణ్కి అదేమీ లే, ఓపెన్ డయాస్ మీద ఇలాంటి కమెంట్ చేసేసారు. అటువంటప్పుడు ఆయనకి ఎవరైనా సలహాలు ఇవ్వడమో సూచనలు ఇవ్వడమో అవన్నీ ఎవరైనా చేస్తారా? చేస్తే ఆయన తీసుకుంటాడని చెప్పి భావిస్తారా? సో మరి పవన్ కళ్యాణ్ గారి మెంటాలిటీ పూర్తిగా వంటబట్టినట్లేదు. తాజాగా జనసేన పార్టీలో చేరినటువంటి మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ గారు, పాపం ఎన్నికల దగ్గరకు వస్తున్నాయి, ఏదో రాజకీయంగా యాక్టివ్ అయ్యి మళ్ళీ చట్టసభల్లో ఏదో ఒక రూపంలో ఎంటర్ అవ్వాలని చెప్పి నాకు ఆశ ఆలోచన ఉంది. జనసేన టీడీపీ కలిస్తే అనకాపల్లి నుంచి బయటపడొచ్చు, చట్టసభలోకి వెళ్ళొచ్చు అని చెప్పి ఆయన భావించినట్టున్నారు. మరి ఆ హామీతోటి జనసేనలో చేరారు అంటున్నారు. బట్ అక్కడ అనకాపల్లి నుంచి ఏమో ఎంపీగా దిలీప్ చక్రవర్తి అని తెలుగుదేశం పార్టీ నుంచి ఆయనకు టిక్ మార్కు కొట్టేశారు అని చెప్పి వాళ్ళ అధికారిక పత్రిక నిన్ననే రాసుకుంటూ వచ్చింది. అటువంటప్పుడు మరి కొణతాల రామకృష్ణ ఏ విధంగా నెక్స్ట్ పొలిటికల్గా ఆయన స్టెప్స్ ఏంటో చూడాలి. ఆయన ఏ విధంగా ఎక్కడ జనసేన ఏమంటారు ఇరికించేస్తుంది పొలిటికల్గా అని, ఫిట్ చేస్తుంది అని. ఒకవైపు ఈ విధంగా జరుగుతూ ఉంటేనే మరొక వైపు ఆయన తాజాగా పవన్ కళ్యాణ్కు ఒక కీలకమైన సలహా ఇచ్చారు, కీలకమైన సూచన చేశారు. అఫ్ కోర్స్ టీడీపీకి కూడా కలిపి. ఆయన ఏమంటారు అంటే, ఇప్పుడు ఉమ్మడి మేనిఫెస్టో, ఉమ్మడి అభ్యర్థుల ప్రకటన దీని మీద కసరత్తు చేస్తూ ఉన్నాం కదా, ఉమ్మడి అభ్యర్థుల్ని ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటించే కంటే ముందు రెండు పార్టీలు కలిసి ఒక ఉమ్మడి కనీస కార్యక్రమాన్ని ఒకటి పెట్టుకుందాం. అంటే ఉమ్మడి మేనిఫెస్టో లాంటిది అనుకోండి, మినిమం గ్యారంటీ ప్రోగ్రామ్ లాగా, ఒక మినిమం గ్యారంటీ ప్రోగ్రామ్ లాగా పెట్టుకుందాం, దాన్ని జనాల్లోకి తీసుకెళ్దాం, జనాల్లోకి తీసుకెళ్ళిన తర్వాత ఉమ్మడిగా అభ్యర్థుల లిస్టును ప్రకటిద్దాం, ఇది ఒక కీలకమైన పని మనం చేస్తే జనాల్లో మంచి అభిప్రాయం కలుగుతుంది. అండ్ రెండోది ఏంటి అంటే, ఇప్పటికే ఉమ్మడి సమన్వయ కమిటీలు వేశారు కదా జనసేన, క్షేత్రస్థాయిలో అవి ఎక్కడా కలిసి పనిచేయడం లేదు కదా, అందుకని ఏం చేయాలి, ఉమ్మడి సమన్వయ కమిటీలు కలిసి పని చేయడం కోసం ఇంకో ఉమ్మడి స్టీరింగ్ కమిటీ వేయాలట రెండు పార్టీలతోటి. ఉమ్మడి స్టీరింగ్ కమిటీలు ఏంటో, మళ్ళీ దానిపైన ఉమ్మడి సమన్వయ కమిటీలు ఏంటో, దానిపైన ఉమ్మడి మేనిఫెస్టో కమిటీలు ఏంటో మనకు అర్థం కాదు. ఉమ్మడి సమన్వయ కమిటీలు మంచిగా పనిచేయడం కోసం ఉమ్మడి స్టీరింగ్ కమిటీ వేయాలట. అలా ఉమ్మడి స్టీరింగ్ కమిటీ వేస్తే కింది స్థాయి నుంచి కూడా ఇరు పార్టీల కార్యకర్తలు నాయకులు కలిసి పనిచేసే విధంగా అది ముందుకు నడిపిస్తుంది. సో ఈ రెండు పనులు కనుక చేసిన తర్వాత అభ్యర్థుల ఎంపిక, అభ్యర్థుల ప్రకటన, ఉమ్మడి మేనిఫెస్టో చేస్తే బాగుంటుంది అని చెప్పి కొణతాల రామకృష్ణ గారు తన రాజకీయ అనుభవాన్ని అంతా రంగరించి పవన్ కళ్యాణ్కి సలహా ఇస్తున్నారు. ఈయనకి ఇంకా వంట పట్టినట్లేదు జన జనసేన అధ్యక్షుడి మెంటాలిటీ. ఆ విధంగా సలహాలు సూచనలు ఇస్తే బయటకు దొబ్బేయమంటాడు ఆయన. అదే కదా ఆయన ఓపెన్ డయాస్ మీద కామెంట్ చేసింది, వ్యూహాలు నాకు వదిలేయండి, నా దగ్గరికి సలహాలు సూచనలు ఇవ్వకండి, వ్యూహాలు నాకు వదిలేయండి, నేను వేస్తా వ్యూహాలు, ఏమంటారు విహాంగ వీక్షణ చేస్తా అన్న పదం అసలు ఎందుకు ఆ పదం వాడారో నాకు ఇప్పటికీ అర్థం కాదు. వ్యూహాలు నేను వేస్తా, విహాంగ వీక్షణం చేస్తా అన్ను. అటువంటి వ్యక్తికి వెళ్ళి కొణతాల రామకృష్ణ సలహాలు సూచనలు ఇస్తే దొబ్బే బయటకు అంటాడు. కొణతాల రామకృష్ణ గారు కాసింత జనసేనలో పార్టీలో ఉండాలంటే మీ పార్టీ అధ్యక్షుడి మెంటాలిటీని కాసింత స్టడీ చేయండి మాస్టారు.